BH fast news కి స్వాగతం. సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో శుక్రవారం నాడు బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని మాట్లాడుతూ అన్ని రకాల పూలను పూజించే గొప్ప సంస్కృతి తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే ఉన్నదని, ఈ పండుగను మన తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగిందని పేర్కొన్నారు. ఇందులో విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి వెళ్లి ఇలాంటి సంస్కృతి గురించి తెలియజేసే విధంగా ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడీల రామిరెడ్డి, రాష్ట్ర యూత్ జనరల్ సెక్రటరీ గుణ జయచైతన్య రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మండల అధ్యక్షుడు సిద్దన్న, పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ, మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిరంజీవి, అలాగే సదాశివపేట మండల పట్టణ ముఖ్య నాయకులు భవిత కళాశాల కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ బాలరాజు, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి రాజు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కూడా చాలా ఆదర్శంగా తీసుకుంటారు. మన కూచి మేడం గారికి శ్రీ శ్రీమతి జయా గుణచైతన్య రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం.
అమ్మాయిలు ఎంత చక్కగా రెడీ అయితే అంత చక్కగా చదువుకోవాలి కూడా. ఎందుకంటే ఏమున్నా కూడా మన నాలెడ్జ్ మించింది ఏం లేదు. ఇప్పుడున్న రోజులలో ఏమున్నా ఏం లేకపోయినా కూడా మనకి తెలివి ఉంటే దానికి మించింది లేదు. మన తెలివితోనే మనం నిలబడి మనతో పది మంది నిలబెట్టే శక్తి మన తెలివి ఇస్తుంది. అవునా కదా?
మరి ఇప్పుడు మనకి బతుకమ్మ అనేది లేడీస్ది, అమ్మాయిలది ఫెస్టివల్. కానీ ఇప్పుడు బాయ్స్ కి అలా అది బతుకమ్మ. మీరేం చేస్తారంటే మొక్కుకి మా ఇంట్లో ఉన్న అమ్మ, అక్క, చెల్లెలు వీళ్ళు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం. కాబట్టి మీ బాధ్యత ఏంటి? మీరు మంచిగా ఉండాలి. ముందు మీరు మంచిగా ఉంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. అర్థమైందా మీ అందరికీ? మీకోసమే చెప్తుంది, ఎందుకంటే మీ గురించి ఎవరు మాట్లాడరు. మీరు చాలా ఇంపార్టెంట్ ఇంట్లో. మీరు మంచిగా ఉంటేనే ఇల్లు మంచిగా ఉంటుంది. ఎందుకంటే అమ్మాయిలు ఎట్లయినా మంచిగానే ఉంటారు, ఒక సిస్టంలో ఉంటారు. అబ్బాయిలను సిస్టంలో పెట్టాలి. మీరు కూడా మంచిగా చదువుకోండి, మీ పేరెంట్స్ని ఒక స్టేజ్లో పెట్టండి, మీ తెలివితో మీరు నిలబడండి. అందరికీ, అబ్బాయిలు అమ్మాయిలు అందరికీ నాలెడ్జ్ ఇంపార్టెంట్, నాలెడ్జ్ నాలెడ్జ్ ఇంపార్టెంట్. బుక్లో ఉన్న చదివి ఏదో ఎగ్జామ్ రాయడం అస్సలు కాదు, అది నాలెడ్జే కాదు. అర్థం చేసుకోవడం నాలెడ్జ్. బుక్లో ఉంది దానికి ఎగ్జామ్స్ లో రాసి మార్క్స్ వచ్చి అసలు కాదే కాదు. అదేంటి, ఎందుకు చదువుతున్నాం అనేది తెలియాలి. తెలిస్తేనే మీకు ఆ తెలివి వస్తుంది. లేకపోతే మీరు ఎంత చదివి ఎంత ఎగ్జామ్ రాసి ఎన్ని మార్క్స్ వచ్చిన తర్వాత రేపు బయటికి వెళ్తే ఇది ఏంది, ఇది ఎందుకు నడుస్తుంది, ఇది ఎందుకు ఇట్లా అవుతుంది అనేది తెలివి లేకపోతే నువ్వు ఎట్లా నిలబడతావాడా? అట్లాంటి నాలెడ్జ్, అట్లాంటి తెలివి పెంచుకోండి. మీరు బుక్కులున్న చదివేసినాం కదా, అయిపోయింది కదా, ఎగ్జామ్స్ రాసినాం కదా, మార్క్స్ వచ్చినాయి కాదు, అది ఎప్పటికీ మనకి యూజ్ అవ్వదు. కాబట్టి నాలెడ్జ్ పెంచుకోండి. ఈ సబ్జెక్ట్ ఏంటి, ఈ టాపిక్ ఏంటి, ఎందుకు పనికి వస్తుంది మాకు, ఇట్లాంటి ఈ సైడ్ ఆలోచించండి. మరి ఈ ప్రతి సంవత్సరం మేము ఇక్కడ రావడం జరుగుతుంది. బతుకమ్మ చాలా చక్కగా చేస్తారు మీ కాలేజ్లో. అట్లనే మీరు చాలా చక్కగా రెడీ వస్తారు ఇంత ఓపికతో. క్లాసెస్ లేవా? ఓకే ఓకే కలెక్టర్ గారితో అమ్మకి మీటింగ్ ఉంది, అందుకే లేట్ అయింది. మరి ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ బతుకమ్మ ఇంకా దసరా పండుగ శుభాకాంక్షలు. చక్కగా ఎంజాయ్ చేయండి, అదే చక్కగా మీరు ఉండండి, బాగా చదువుకోండి. Thank you.
భవిత కాలేజీలో జరుపుకోవడం జరిగింది. మరి మనం ఇప్పుడే కళ్ళతో చూసినాం. మేము బండి రావడంతోనే మరి అక్షంతలు వేసినట్టు వర్షం రావడం, మరి మీరు ఆ తర్వాత మీరు పువ్వులు చల్లడం అంటే ఇది భవిత కాలేజ్ భవిష్యత్తు ఉన్నదని అర్థం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, ఆత్మ కమిటీ, ఈ కాలేజ్ మేనేజ్మెంట్ మన బాలరాజ్ సార్ గారికి ముఖ్యంగా కృతజ్ఞత చెప్పాలి. అలాగే మధుసూదన్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన లెక్చరర్స్కి అందరికి కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేస్తూ, ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
బతుకమ్మ అంటేనే మనకు అర్థమవుతుంది, గో మనం ఎలా బతకాలి, బతికి మనం ఏం చేయాలి అనేదే భావన. బతుకమ్మ తల్లిని ఎందుకు పూజిస్తున్నాం? ప్రతి సంవత్సరం కూడా పూజిస్తున్నాం. ఈ నవరాత్రుల్లో, దసరా నవరాత్రుల్లో ఈ బతుకమ్మ పండుగ ఒక రోజు. ఈ నవ తొమ్మిది రోజుల్లో సద్దుల బతుకమ్మను మనం చేసుకుంటాం. కాలేజ్ కాబట్టి మీరు ఇంకా కూడా ఎంజాయ్ చేయాలని హాలిడేస్ కూడా ఇస్తున్నారు. మీ ఊర్లలో పోయి మీ చుట్టాలతోని, మీ అక్క చెల్లెలతో, మీ స్నేహితులతో ఇంకా కూడా మంచిగా ఆడుకోవాలి, ఆనందాన్ని మీరు పంచుకోవాలనే ఉద్దేశంతో మరి హాలిడేస్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ముందుగా కళాశాలలో ఈ బతుకమ్మ ఏర్పాటు చేయడం జరిగింది. బతుకమ్మ అంటే మనకు అన్ని వరాలు ఇచ్చే, బతుకుమని, మంచిగా బతుకుమని ఆశీర్వదిస్తుంది ఆ తల్లి. కాబట్టి గౌరమ్మను మనం పూజించుకుంటే ఏమని అడుగుతాం ఆ తల్లిని? పసుపు కుంకుమలతో చల్లగా ఉంచు తల్లి, మమ్మల్నే కాదు మన కుటుంబమే కాదు. దీంట్లో ఇంకా చెప్పాలంటే కొంచెం లోతు కూడా చెప్పొచ్చు. ఆడవాళ్ళు నిస్వార్థంగా, స్వార్థం లేకుండా కుటుంబం అంతా బాగుండాలని వ్రతాలు చేయడం, పూజలు చేయడం, అది మన పుణ్యము. దేవుళ్ళ కాలం నుంచి కూడా మంచి చెడు అంటే మహిళతోనే, శక్తితోనే, శక్తులమే. కాబట్టి ఈ పండుగ మనం జరుపుకోవడానికి ముఖ్యంగా ఆడవాళ్ళ పండుగ అంటే ఏంటి? బతుకమ్మ. కాబట్టి ఆ బతుకమ్మ పండుగ మనం చేసుకున్నామంటే మనం ఆడవాళ్ళుగా పుట్టడమే అదృష్టం, అవునా కాదా? మరి మీరందరూ కూడా చల్లగా ఉండాలి. ఆ బతుకమ్మ తల్లి మనకు అన్ని కూడా అందజేస్తూ మళ్ళీ సంవత్సరం వరకు కూడా మనం అందరం కూడా అమ్మ నిండు ఆశీస్సులతో ఉందామని తెలియజేసుకుంటూ మరి మీ మేనేజ్మెంట్ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా పిలవడం జరుగుతుంది, వాళ్ళు కూడా నా ధన్యవాదాలు. మీరందరూ కూడా హ్యాపీగా బతుకమ్మ దసరా హాలిడేస్ ఎంజాయ్ చేయాలి. మరి బాలురు కూడా ఉన్నారు.